అన్నం, పూరి, చపాతీలలోకి ఎంతో టేస్ట్నిచ్చే బంగాళదుంప పోపు రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా కాస్త వేగింది. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు కూడా బాగా కలిపిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా బంగాళదుంపలు ఉడికించి పక్కన పెట్టుకున్నవి ఇవి చేతితో నేను చూపించిన విధంగా మెదుపుకొని వేసుకోవాలి. ఇవి నేను ఒక మూడు దుంపలు మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇంతేనండి, కూర రెడీ అయిపోయింది. పూరీలోకి, చపాతీలోకి, అన్నంలోకి ఎంతో టేస్ట్గా ఉండే బంగాళదుంప పోపు కూర రెడీ. ఇది సాంబార్ అన్నంలో కూడా సైడ్ డిష్గా పనిచేస్తుంది. మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.